హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడుతున్నాం. ఎవరన్నా కొత్తగా వస్తారు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. రాజ్ కావ్యాన్ని అలా చూస్తా సీరియల్ని అయితే జరిపేయచ్చు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా అదే విధంగా చూస్తా జరిపేయచ్చు. అసలు కావ్య కళ్ళద్దాలు ఎలా అంటే, రాజ్ కళ్ళద్దాలు ఎలా అంటే సూపర్ సూపర్. అసలు వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ కానీ, అసలు వాళ్ళు ముసలోళ్ళు అయిన తర్వాత మనం యా హీరోని హీరోయిన్ని చూడలేం. అంటే ముసలోళ్ళుగా ఈ విధంగా ఉంటారా, ఇంత చలాకీగా ఉంటారా, ఇంత చిలిపితనంతో ఉంటారా అనేసి అస్సలు చూడలేం. అలాంటిది బ్రహ్మముడిలో అయితే చూడగలుగుతాను. అంటే కావ్య మనకు దూరం అవుతుందా, రాజు దూరం అవుతాడా అనేసి మనకుండే డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్కి అయితే పులి స్టాప్ అయితే పెట్టేయండి. నేను నిన్న ఒక పులి అలాగే ఒక పిల్లోడు ఒక నాన్న కథ అయితే చెప్పాను, మళ్ళీ కూడా చెప్తాను అది. ఎందుకంటే అదే బ్రహ్మముడి సీరియల్కి సంబంధించిన కథ కాబట్టి నేను చెప్తాను, మళ్ళీ చెప్తాను. అంతకన్నా ముందు నేను నిన్న పోల్ అయితే పెట్టాను, రాజ్ అలాగే రామ్ వీళ్ళిద్దరి మధ్య మీకు ఎవరు నచ్చారు అనేది పోల్ అయితే పెట్టాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య పోల్ పెట్టడానికి కారణం ఏమంటే 272 ఓట్లు అయితే వచ్చాయి. 272 ఓట్లు రామ్కి వచ్చి 29% వేశారు, రాజ్కి వచ్చి 71% వేశారు. అంటే నేను ఎవరికి ఓటేస్తా అంటే మాత్రం నేను ఇద్దరికి ఓటేస్తాను బాయ్. ఎందుకంటే రామ్ క్యారెక్టరు కళావతిని ఎంతలా ప్రేమించిందంటే, అంటే కావ్య ఏది చెప్తే అది రైట్, కావ్య కోసం నా ప్రాణాలు ఇచ్చేయమంటావా, ఇచ్చేసే రెడీగా ఉన్నాను అనేసి మన రామ్ అయితే ఉన్నాడు. అదేవిధంగా ఎంత ఇంప్లిమెంట్ చేసినా కానీ ప్రేమలు కూడా ఇంట్లో వాళ్ళతో ప్రేమలు ఎంత బాగా చూపించాడంటే, అంతే గతం మర్చిపోయినా కానీ మా అమ్మ, మా నాన్న, మా బాబాయ్, మా పిన్ని అనేసి చాలా చాలా ప్రేమలు అయితే చూపించారు ఆ రామ్ క్యారెక్టర్లు. నెక్స్ట్ లెవెల్ రామ్ క్యారెక్టర్ కూడా నాకు చాలా చాలా ఇష్టం. అలాగే రాజ్ క్యారెక్టర్ కూడా సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే రాజ్ క్యారెక్టర్ అస్సలు తగ్గడు, ఒక రేంజ్ ఉందంటే ఆ రేంజ్ని అలాగనే మెయింటైన్ చేస్తాడు. అంటే ఎవరి దగ్గర తగ్గాలో వాళ్ళ దగ్గర తగ్గుతాడు, ఎవరి దగ్గర ఎదగాలో వాళ్ళ దగ్గర ఎదుగుతారు, పిల్లల దగ్గర పిల్లల్లాగా ఉంటారు, పెద్దవాళ్ళ దగ్గర పెద్దవాళ్ళలాగా ఉంటారు. కాబట్టి రాజ్ క్యారెక్టర్ని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. కానీ మీకు కూడా బిగ్ ఛాలెంజ్ అయ్యింది. కానీ 30% అయితే రామ్కి అయితే ఓట్ చేశారు, అలాగే 70% అయితే రాజ్కి అయితే ఓట్ చేశారు. ఎందుకంటే రాజుని మనం కళావతిని లాస్ట్ మూమెంట్లో కొంచెం ఇబ్బంది పెట్టాడు కదా, అంటే నీ కడుపులో పెడుతున్న బిడ్డకి ఎవరు తండ్రి అనేసి ఆ మాట అడిగి మళ్ళీ నేను నువ్వు నిజం చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనేసి చెప్పడం కూడా నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అంటే నువ్వు ఎక్కడైనా మోసపోయావా, ఏం జరిగింది అనేసి నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అక్కడ సూపర్ అనిపించింది. అందుకోసమనే పోల్ పెట్టాను. ఎందుకంటే కళావతిని రాజు కన్నా రాము ఎక్కువగా ప్రేమించాడు అనేసి నాకు ఒకరు మెసేజ్ చేశారు అన్నాను కదా సీత గారు, అలాగే వాళ్ళ కోసం అనేసి ఆ పోల్ కూడా పెట్టాను. అలాగే వాళ్ళకి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. ఇక్కడ పులి అలాగే నాన్న కొడుకు కథ చెప్పాలన్నాను కదా, ఎందుకంటే బ్రహ్మముడి సీరియల్లో మనము ఏదనుకున్నా డైరెక్టర్ గారు ఏదైతే అనుకుంటా ఉంటారో అది స్టిక్ అయి ఉన్నారు. అంటే 100 కోట్ల ప్రాబ్లం వచ్చినప్పుడు 100 కోట్ల ప్రాబ్లము 100% అది నిజమైంది. అలాగే రిపోర్ట్స్ మారుతాయి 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 అనుకున్నప్పుడు అది నిజమైంది. అలాగే మన యామిని ఏమైనా రిపోర్ట్స్ మార్చిందా, లేకపోతే యామిని నిజం చెప్తే అంటే రాజుకి నిజం చెప్తే డాక్టర్ గారు రాజుకి ప్రాణాపాయ స్థితి కోల్పోయే అంటే ప్రాణాలు కోల్పోయే స్థితికి వచ్చేస్తాడు అనేసి డాక్టర్ గారు చెప్పినప్పుడు మనం ఎన్నోసార్లు అనుకున్నాం వీళ్ళు వేరే డాక్టర్ కన్సల్ట్ అవ్వచ్చు కదా, అసలు ఎందుకు ఈ విధంగా దాస్తా అంటారు అంటే అది నిజంగానే జరిగింది. ఈ 3 పాయింట్లు నిజంగానే జరిగాయి. ఇక్కడ ఈ 3 పాయింట్లు నిజం జరిగిన తర్వాత నాలుగో పాయింట్ గురించి మనం మాట్లాడుకోవాలి. నాలుగో పాయింట్లో కావ్య అందరిని విడిచి వెళ్ళిపోతుందా అనేసి మనకు డౌట్ అయితే క్రియేట్ చేస్తారు కదా, ఆ డౌట్ క్రియేట్ చేసింది. ఇప్పుడు ఆ పులి నాన్న కొడుకు కథ చెప్తాను. ఇప్పుడు ఒక కొడుకు ఉన్నాడు, నాన్న ఏదో పని చేసుకుంటా ఉంటే కొడుకు అక్కడ వాష్రూమ్ పోయేస్తాను అనేసి ఆడుకో పోయేసి నాన్న ఇదిగో పులి వచ్చింది నాన్న, నాన్న ఇదిగో పులి వచ్చింది నాన్న అంటే నాన్న అయ్యో నా బిడ్డకి ఏమైపోతుంది అనేసి నాన్న పరిగెత్తపోతాడు. రెండోసారి కూడా నాన్న పులి వచ్చింది నాన్న పులి వచ్చిందంటే రెండోసారి కూడా పరిగెత్తాడు. మూడోసారి కూడా నాన్న పులి వచ్చింది నాన్న పులి వచ్చిందంటే పోతాడు. ఏ ఊరికే చెప్తా ఉన్నాను ఎక్కడ నిజంగానే వచ్చేసిందా మూడోసారి పోతాడు. నాలుగోసారి పులి వచ్చే కొందికి ఏ వీడు ఊరికే చెప్తా ఉంటాడు, నాలుగోసారి నిజంగానే పులి వచ్చేసింది. పులి వచ్చేసి ఆ పిల్లని అయితే చేసేసింది. అది ఆ విధంగా జరగడం వల్ల ఇక్కడ మనము డైరెక్టర్ గారు 3 సార్లు నిజాలు చెప్పారు కదా, నాలుగోసారి నిజం చెప్తారా అనేసి మనకైతే నమ్మకం లేదు. దానికోసం అనేసి నాకు తెలిసినంత వరకు కావ్యకి ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి డ్యామేజ్ జరగదనేసి నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. అలాగే ఆ కొయ్యికి మాత్రం చుక్కలు చుక్కలు ఎలా ఉంటాయి చూపిస్తూ ఉంటారు, అసలు నెక్స్ట్ లెవెల్లో చూపిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ యాక్టింగ్తో వాళ్ళ ఫుడ్ వాళ్ళ ఇది బాబా ఎరగదీసేస్తా ఉంటారు. అసలు కావ్యరాజు మధ్య స్క్రీన్ సూపర్గా ఉంది. అసలు సైడ్ క్యారెక్టర్ లేకుండా జస్ట్ రాజ్ కావ్య, జస్ట్ రాజ్ కావ్యని వాళ్ళ యాక్టింగ్లో ఉండే స్కిల్స్ని అంతా బయటికి తీసుకొస్తా ఉంటారు. ఎందుకంటే చైల్డ్గా చేశారు, కమెడియన్గా చేశారు, ఎమోషనల్గా చేశారు, లవ్లో చేశారు, ప్రతి ఒక్కటి ఎన్నైతే ఉన్నాయో మనకు నవ యాక్టింగ్స్ ఉన్నాయి కదా, నవ యాక్టింగ్స్ ఏదో అంటారు కదా, వాటిని అన్నింటినీ పండిస్తూ ఉంటారు అని చెప్పచ్చు. ఎందుకంటే ముసలి అయిన తర్వాత మన ఏ హీరోయిన్ని అస్సలు చూడలేము, కానీ ఇక్కడైతే మన రాజకావ్యాన్ని చూస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి బ్రహ్మముడికి సంబంధించి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. అలాగే పోల్ ఎవరైనా మిస్ అయితే పోల్ చేయండి వచ్చి. Thank you so much, love you all, bye bye.